హలో అండి అందరికీ. ముందుగా అందరికీ విశ్వవాసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అయ్యే అంత శక్తి ఆ దేవుడు మీ అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మొన్న రీసెంట్గా మా ఊర్లో అంటే గుంటూరులో మా ఏరియాలో తిరుపతమ్మ తల్లి అమ్మవారు ఉత్సవాలు జరిగినాయి అనమాట. కళ్యాణము, ఉత్సవాలు ఇవన్నీ కూడా ఐదు రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజున మేము ఇట్లాగా గుడికి వెళ్ళామన్నమాట. పొంగల్ పెట్టుకొని, ఇంట్లో పొంగల్ పెట్టుకొని మనం గుడికి వెళ్తే ఇట్లాగా దేవుడికి నైవేద్యం లాగా పెడతారనమాట. సో పొద్దున్నే అంటే శుక్రవారం, ఇది శుక్రవారం తీసిన వీడియో. పొద్దున్నే వెళ్ళాము. మళ్ళీ పిల్లలు స్కూల్కి ఆఫీస్కి ఇదంతా టైం పడుతుంది అనేసి పొద్దున్నే పొంగల్ పెట్టేసుకొని ముందుగా దేవుడి దగ్గరికి గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుళ్ళో ఉత్సవాలు అని చెప్పాను కదా, చాలా మంచిగా డెకరేషన్ ఇదంతా కూడా చేశారు. అలాగే బయట హోమం చేయడానికి రెడీ చేస్తున్నారనమాట. గణపతి హోమం చేస్తారు ఫస్ట్ రోజు, అందుకే ఇక్కడంతా కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము గుళ్ళో పొంగల్ అదంతా పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి ఇంటికైతే బయలుదేరుతున్నాము. మాకు పక్కనే అనమాట, ఈ గుడి పక్కలనే మా ఇల్లు ఉంటుంది. సో ఇంకా గుడి నుంచి ఇంటికైతే వెళ్తూ వెళ్తూ మనం తయారు చేసిన ఈ పొంగల్ని మనం గుడికి తెచ్చాం కదా, అది దారిలో కొంతమంది కనిపిస్తే అట్లా ప్రసాదం లాగా పెట్టేసి ఇంటికైతే వచ్చాను. ఈరోజు నేను వేసుకున్న శారీ చాలా బాగుంది కదా. ఇది మొన్న రీసెంట్గా నేను సంక్రాంతి టైంలో తీసుకున్నాను అనమాట. అప్పుడు వేసుకోవడం కుదరలేదు, సో ఈరోజు వేసుకున్నాను. అలాగే ఈ శారీకి మ్యాచ్ అవుతుంది అనేసి ఈ జ్యువెలరీ అయితే పెట్టుకున్నానండి. ఇది మనకి నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను మీకు. సిక్కీ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. వాళ్ళైతే రీసెంట్గానే స్టార్ట్ చేశారన్నమా రీసెంట్గానే స్టార్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్ పేజ్. కానీ ప్రతి కలెక్షన్ చాలా యూనిక్గా మంచి క్వాలిటీవే వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. మీరు డెఫినెట్గా ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈరోజు మార్నింగ్ గుడికి వెళ్తూ వెళ్తూ దేవుడికి నేను పూల దండలు కూడా తీసుకెళ్ళాను. ఇక్కడ మెన్షన్ చేయడం మర్చిపోయాను, కానీ వీడియోలో మీరు స్టార్టింగ్లో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. సో ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేస్తున్నామండి. అత్తయ్య అయితే పూజ చేశారు. చక్కగా హారతి అదంతా ఇచ్చేసి సాంబ్రాణి కూడా వేశారనమాట. శుక్రవారం అప్పుడప్పుడు మనం సాంబ్రాణి వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే మనలో మన మైండ్లో తిరిగే నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. సో ఇంట్లో కొంచెం పాజిటివ్గా పీస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంలో మనల్ని మనకి సాంబ్రాణి వేయమని చెప్తారు కదా, అందులో నాకు సాంబ్రాణి స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట. సో చక్కగా దేవుడికి సాంబ్రాణి వేసేసి ఇదిగోండి బయటకు వచ్చేటప్పుడు ఇట్లాగా తలుపు వేసి రావాలంట మా అబ్బాయి చెప్తున్నాడు. చూడండి ఇక్కడ దండం పెట్టుకొని బయటకు వస్తుంటే డోర్ వేసి వస్తున్నాడు అనమాట వాడైతే. ఇదిగోండి, ఇందాక నేను పెట్టుకున్న జ్యువెలరీ ఇదే అనమాట. మనకి అమ్మవారి లాకెట్ ఎంబోజ్ అయ్యి చాలా మంచిగా కనిపిస్తుంది. కింద బీడ్స్ కూడా మనకి చాలా మంచి క్వాలిటీ అనమాట. వీడియోలో ఎలా కనిపిస్తుందో బయట అంతకన్నా బాగుందనమాట. కొన్ని మనకి గోల్డ్ ఆ షైనింగ్ మనకి వీడియోకి అంత క్యాప్చర్ అవ్వదు. మంచి క్వాలిటీ కెమెరాస్ అయితే బాగా కనిపిస్తాయి. ఇదిగోండి, ఆ ముత్యాలు కానీ ఆ పర్ల్స్ కానీ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. వేసుకొని చూస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శారీ మనకి గోల్డ్ సారీ సిల్వర్ షైనింగ్తో ఉంది కదా, సిల్వర్ జ్యువెలరీ వేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. కానీ ఆపోజిట్గా మనం గోల్డ్ పేర్ చేసాం కదా, అందుకే ఇంకా బాగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా, నేను వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తానండి, వెళ్ళి ఒకసారి డెఫినెట్గా వాళ్ళ పేజ్లో అంతా కూడా చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా మనకి అమ్మవారి లాకెట్తో ఎంబోజ్ ఎట్లా వస్తుందో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే ఎంబోజ్ అయ్యి వస్తాయి అన్నమాట. సో ఈ కలెక్షన్స్ నేను ప్రమోషన్కి వచ్చినవన్నీ కూడా ఒక లాంగ్ వీడియోగా నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు ఎంతమంది ఓకే చెప్తారు? సో నేను ఒక వీడియో నేను మొత్తం కూడా ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట రావాల్సినవి. సో అవన్నీ వచ్చిన తర్వాత ఏదన్నా ఒక వీడియోలో నేను నాకు వచ్చిన కొలాబరేషన్ థింగ్స్ అన్నీ కూడా నేను మీతో చూపిస్తాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇక్కడ గారెలు వేసిందనమాట అత్తయ్య. మార్నింగ్ పొంగల్ పెట్టాం కదా, పొంగల్ అయితే తింటాము, కానీ మా వారు వీళ్ళు మాత్రం పొంగల్ అంత ఇష్టంగా తినరు. వాళ్ళకి ఇట్లాగే ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ కావాలి అనేసి ఇక్కడైతే గారెలు వేస్తున్నారు. గారెలు ఇట్లాగా ఈజీగా అయిపోవాలి అండ్ మనకి ఆయిల్తో భయం ఉన్న వాళ్ళు, ఆయిల్లో ఆయిల్ ఫుడ్ చేయాలంటే కొంతమంది భయపడతారు కదా, వాళ్ళకి ఇట్లాగా గారెలు ఈజీగా మనము టీ స్ట్రైనర్ మీద వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం స్ట్రైనర్ మీద వేస్తాం కదా, ఆయిల్లో కూడా చాలా ఈజీగా డ్రాప్ అయిపోతాయి. అండ్ మనకి గారెలన్నీ ఒకే షేప్లో రౌండ్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది తిన్న తర్వాత మార్నింగ్ మా వారు ఇట్లాగా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ తెస్తే ఇంకా వాటిని నేను ఫ్రిడ్జ్లో సర్దుతున్నాను. మనకి పూజలున్నా, పండగలున్నా, ఫంక్షన్స్ ఉన్నా, పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఏమున్నా కానీ ఇంట్లో పనులు చాలా కామన్ కాబట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ ఇదిగోండి ఇంక ఇక్కడైతే తెచ్చిన కూరగాయలన్నింటినీ కూడా నేను సర్దుతూ ఉన్నాను. ముందుగా ఫ్రిడ్జ్ తుడిచేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసి బయట పెట్టేసి ఇంకా తెచ్చినవన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాను. ఈలోపు ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసి ఫ్రిడ్జ్ అంతా కూడా తుడుస్తా అనమాట. సో కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత నీట్గా తుడిచేసాము అంటే చాలా చక్కగా ఉంటుంది. వీక్లీ వన్స్ ఇట్లాగా కూరగాయలు ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి మనము సర్దుకునేటప్పుడు ఒక్కసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేసి ఆల్రెడీ ఉన్న వెజిటేబుల్స్ బయట పెట్టేసి ఫస్ట్ అవి వాడేసి అవి అయిపోయిన తర్వాత ఇవి వాడుకుంటే మనకి వెజిటేబుల్స్ పాడైపోకుండా ఉంటాయి.
సో నేనైతే వారానికి సరిపడా ఇట్లాగా రెండు కేజీలు టమాటాలు అండ్ మిగతావన్నీ కూడా కేజీ కేజీ తెప్పిస్తాను. క్యారెట్, బీట్రూట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెప్పిస్తాను. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అవి కూడా తెస్తే వాటిని కూడా కట్ చేసి ఇట్లాగా బాక్సులో అయితే సర్దేస్తున్నానండి. ఇట్లాగా కట్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా పిల్లలకి పెట్టేయవచ్చు అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఇంకా చెత్త అంతా ఇలా వచ్చేసింది అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనము సర్దేసుకోవాలి. సో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దేశాను కదా, ఇంకొక సైడ్కి నేను ఇట్లాగా కట్ చేసినవి పెట్టామనుకోండి అవి ఈజీగా తీసుకొని తినొచ్చు. ఈ పచ్చిమిర్చి కొంచెం ఎర్రగా ఉన్నాయి కదా, ఇవి మొన్న రీసెంట్గా మా నానమ్మ వస్తే నానమ్మ వాళ్ళ ఇంట్లో మిరపకాయల చెట్లు ఉన్నాయన్నమాట, మిరప చెట్లు. సో ఇంకా అవే తెస్తే వాటిని తీసుకున్నాను. ఆల్రెడీ ఇట్లాగా పండిపోయినవి తెచ్చిందనమాట. వీటితో పచ్చడి చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. పండిపోయిన టమాటాలు ఇట్లాగా పచ్చిమిర్చి వేసామనుకోండి ఎంత రుచిగా ఉంటుందో. కొంచెం మామిడి అల్లం దొరికితే అది వేసుకొని పచ్చడి చేయాలి. సో ఇంక ఈ పచ్చడి చేద్దాము అన్నట్లుగా ఇంకా దీన్ని పక్కన పెట్టేశాను. సో ఇంకా ఈరోజు ఈవినింగ్ మనకి అమ్మవారు ఊరేగింపు వస్తుందన్నమాట. సో ఆ ఊరేగింపుకు కూడా ఇట్లాగా నేను పూలదండను రెడీ చేశాను. అలాగే ఊరేగింపుకు వస్తారు కదా అమ్మవారికి, ఆ అమ్మవారికి నీళ్లు పోసి ఇట్లాగా పసుపు కుంకుమతో హారతి ఇస్తాము. సో ఇవన్నీ రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే నేను మార్నింగ్ చూపించాను కదా, ఆ టెంపుల్కి ఒకసారి వెళ్ళొద్దాము అనేసి ఇక్కడ నేను అన్నీ కూడా రెడీగా పెట్టుకొని వెళ్తున్నాను. ఇప్పుడు టెంపుల్ దగ్గర ఎందుకంటే అక్కడ మొత్తం కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో కొంచెం సేపు అక్కడంతా సెలబ్రేషన్ జరిగిన తర్వాత అమ్మవారిని గుళ్ళో నుంచి బయటికి తెచ్చి ఊరంతా కూడా ఊరేగిస్తారు. ఈ ఊరేగ ఈ ఊరంతా తిరగటం అమ్మవారి గుడికి వచ్చేసరికల్లా మళ్ళీ నైట్ రెండు అవుతుంది. ఇప్పుడు సిక్స్కి అట్లాగా గుడి దగ్గర ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో సిక్స్కి మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా మేమందరం రెడీ అయిపోయి ఉంటే అందరం కలిసి ఇట్లాగా గుడి దగ్గరికి అయితే వచ్చాము. చూసారా గుడి దగ్గర ఎంత బాగా జరుగుతుందో. ఊరందరూ ఇంక ఇక్కడే ఉంటారు, మా ఏరియా మొత్తం వచ్చి ఇంక ఇక్కడే ఉంటారు. ఇక్కడ చాలా సెలబ్రేషన్ అంటే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ డ్యాన్సెస్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అందరం నుంచొని చక్కగా చూస్తూ ఉన్నాము. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని అమ్మవారికి గుళ్ళో హారతి ఇచ్చి ఇంక ఇట్లాగా ఊర్లోకి అయితే తెస్తారు. సో అమ్మవారు వచ్చే ముందుగా ఇట్లాగా కోలాటం జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మేము అక్కడ అయిపోగానే ఇంక ఇంటికైతే వచ్చాము. చూసారా మా బజార్లో లైటింగ్ ఎంత బాగా వేశారో. ఎవ్రీ ఇయర్ ఇట్లాగే సెలబ్రేట్ చేస్తూ ఉంటారనమాట. గుడి దగ్గర నుంచి మా బజార్ మొత్తం కూడా ఇట్లాగే లైటింగ్ వేస్తూ వేసి ఉంటుంది. ఈ ఐదు ఆరు రోజులు మొత్తం కూడా ప్రతిరోజు ఏదో ఒక సెలబ్రేషన్ ఉంటుందన్నమాట. గుళ్ళో ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
ఒకరోజు కళ్యాణం, ఇంకో రోజు చండీ హోమం, గణపతి హోమం, సో ఇట్లాగా ఐదు రోజులు కూడా చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇంక ఇట్లాగా అమ్మవారిని తీసుకొని ఊర్లోకి అయితే వస్తున్నారనమాట. ఇట్లాగా వచ్చే ముందు మేము ఇట్లాగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు అమ్మవారికి నీళ్లు పోసి పసుపు కుంకుమ పెట్టి హారతినిచ్చి వీలైతే ఇట్లాగా పూలదండలు ఇవి కూడా వేస్తారనమాట. మేము పూలదండతో ఇంకా అమ్మవారి ఇంటి ముందుకు ఎప్పుడు వస్తారా అని రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మనకి అమ్మవారిని ఇట్లాగా చేతుల మీద తెస్తారండి. చేతుల మీద తెచ్చిన తర్వాత ఆ తర్వాత ఊర్లో తిప్పటం కోసం వేరే ఒక చిన్న ట్రాక్టర్ని పెట్టుకొని తిప్పుతూ ఉంటారు. సో ఇట్లాగా చేతుల మీద తెస్తారు కదా, నీళ్లు పోసి పసుపు కుంకుమ హారతి ఇస్తాము. మా అమ్మవారిని ఇట్లాగా ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా గుళ్ళో, ఆ ఉత్సవ విగ్రహాలని ఇట్లాగా ఊర్లో తిప్పుతూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ రాగానే అందరం ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పోస్తారు, ఇట్లాగా పసుపు కుంకుమ హారతి పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ నేను కూడా హారతి ఇస్తూ ఉన్నాను. ఇట్లా హారతి ఇచ్చిన తర్వాత మనము ఈ హారతిని ఇట్లాగే తీసుకెళ్ళి ఇంట్లో మన పూజ గదిలో పెట్టుకుంటాం అనమాట. ఇవి చిన్న చిన్న సందర్భాలైనా కానీ ప్రతి సంవత్సరం, అంటే ఇది ముప్పైవ సంవత్సరం అనమాట మా అమ్మవారికి తిరునాళ్ళ జరగటం. ముప్పై సంవత్సరాలుగా ఈ ఆచారం ఇలాగే వస్తూ ఉంది. ఈ అమ్మవారు మనకి గ్రామ దేవత అనమాట. సో ఇదిగోండి, ఇంకా అట్లాగా తెచ్చి ఒక ట్రాక్టర్కి మంచిగా వెనకంతా కూడా డెకరేషన్ చేసి ఒక పీఠం మీద ఇట్లాగా అమ్మవారిని పెడతారు. ఇంక ఈ ట్రాక్టర్ మీద మా ఏరియా మొత్తం కూడా ప్రతి బజార్కి ప్రతి ఇంటి ముందుకి అమ్మవారు వెళ్ళొస్తూ చివరిగా ఇంటి దగ్గరికి అయితే సారీ గుడి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక్కడ కూడా మనకి రోడ్డు మీ మెయిన్ రోడ్డు మీదకి తెచ్చి ఇట్లాగా లారీ మీద పెడతారు కదా, సారీ ట్రాక్టర్ మీద పెడతారు కదా. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనకి గుమ్మడికాయ తిప్పటం, అలాగే కొబ్బరికాయ కొట్టడం ఇట్లాగ జరుగుతూ ఉంటుంది. సో మెయిన్ రోడ్డు మీద కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ప్రోగ్రామ్ ఉంటుంది.
ఇలాగా.
ఐదు రోజులు మనకి సంబరాలు జరుగుతాయండి. ఐదో రోజు అన్నదానం అయితే జరుగుతుంది. ఆ నెక్స్ట్ వచ్చిన సండే అయితే మనకి ఇట్లాగా మళ్ళీ అమ్మవారికి పోతుల్ని బలిస్తారనమాట కొంతమంది. సో అట్లాగా అనుకున్న వాళ్ళు ఐదో రోజున అమ్మవారికి సద్దిగా పెరుగన్నంని, అలాగే కొంతమంది పొంగల్ పెట్టుకొని, కొంతమంది పులిహార చేసుకుంటారు, కొంతమంది అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తారు, కొంతమంది కొబ్బరికాయలు పూలు ఇస్తూ ఉంటారు, కొంతమంది కోళ్ళని ఇస్తారు, కొంతమంది పోతుల్ని మేకల్ని, ఇట్లాగా ఎవరికి నచ్చినది వాళ్ళు ఇలాగ ఇస్తూ ఉంటారనమాట. సో ఐదో రోజు అమ్మవారికి పెట్టుకున్నప్పుడు ఇట్లాగా కూడా సేమ్ ఎలా అయితే మనము ఆ రోజు ఐదో రోజు మనం అమ్మవారిని ఎలాగైతే ఊరే ఊర్లో తిప్పుతామో అలాగే ఈ రోజు అంటే అమ్మవారికి అమ్మవారికి అంటే అంకమ్మ తల్లికి అనమాట. అంకమ్మ తల్లికి పెట్టుకునే రోజు కూడా ఇట్లాగే పోతుల్ని అన్ని బజార్లు తిప్పేసి ఇక్కడ మనకి ఇంకొక గ్రామ దేవత కూడా ఉంటుంది, పోలేరమ్మ తల్లి అనేసి. ఈ అమ్మవారి దగ్గర కూడా వచ్చి ఈ అమ్మవారికి పసుపు కుంకుమ బట్టలు గాజులు తెచ్చిన ప్రసాదం అన్నీ ఇచ్చి సాంబ్రాణి అవి కూడా వేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనము గుడికి వెళ్తాము. సో ఇదంతా మా ఏరియాలో జరిగే ప్రాసెస్ కాబట్టి మాకు బాగా తెలుస్తూ ఉంటుంది. సో మేము చూస్తున్నాము, అలాగే ప్రతి ఒక్కరు చూడాలి అండ్ అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ కూడా చూస్తూ ఉంటారనే ఉద్దేశంతో ఇట్లాగా వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా చివరిగా గుడి దగ్గరకు వచ్చేసి ఇట్లాగా తెచ్చినవన్నీ కూడా అమ్మవారికి చూపించి గుళ్ళో అమ్మవారికి బట్టలు అవి కూడా పెడుతూ ఉంటారనమాట. సో ఇలాగా మా ఊర్లో ఈ ఐదు రోజుల పండగ చాలా బాగా ఘనంగా జరిగింది. మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ.
ఇలాగే.
ఇలాగా ఊరందరూ కూడా వచ్చేసి ఈ గుళ్ళో అమ్మవారి సంబరాలు చాలా బాగా ఘనంగా జరిపారండి. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.